నమస్తే అండి, నా పేరు Dr. Venkat Rami Reddy. నేను Medinine homeopathy and ayurvedic hospital Hyderabad నుంచి మాట్లాడుతున్నా. ఈరోజు మనం చెప్పుకోబోయే టాపిక్ ఏంటంటే, జనరల్గా మనము ఉదయం లేవగానే మనకు గుర్తొచ్చేది అందరికీ తెలిసిందే, ఏంటి అంటే tea లేదా coffee. ఈ tea coffee అనేది ప్రతి ఇంట్లో లేవగానే ఫస్ట్ బ్రష్ కూడా వేసుకుంటారో లేదో తెలియదు, కానీ ఇది తాగాలని చెప్పి మన వాళ్ళు ముందే దాన్ని ప్రిపేర్ చేసి బెడ్ మీద అంటే బెడ్ coffee అని ఇవన్నీ తాగుతూ ఉంటారు. బెడ్ coffee అనే దానికి మనకు అర్థం ఏంటంటే, మనం ఇండియాలో bed coffee, America bed coffee చాలా తేడా ఉంటుంది. ఎందుకు అంటే వాళ్ళు మార్నింగ్ ఈవినింగ్ 2 టైమ్స్ బ్రష్ చేస్తారు. చేసిన తర్వాత వాళ్ళు బెడ్ coffee అంటే మార్నింగ్ తాగొచ్చు, ఓకే. కానీ మనం ఏంటి బెడ్ coffee అంటే ఉదయం ఒకరోజు చేస్తాము, తర్వాత ఈవినింగ్ 24 అవర్స్కి ఒక్కసారే టూత్ బ్రషింగ్ చేస్తాం. దానికి మనం tea అని బెడ్ coffee అని చెప్పి ఉదయమే తాగడం అనేది కూడా కొంచెం అంత మంచిది కాదని మన ఇండియన్ రీసెర్చర్స్ చెప్తూ ఉన్నారు. ఇక తాగితే మంచిదా కాదా అని కొంతమంది పేషెంట్స్ వచ్చి అడుగుతూ ఉంటారు. టీ coffee అనేది అంత మంచిదైతే కాదండి. tea కావచ్చు, coffee కావచ్చు. కొందరు tea మంచిదే coffee మంచిదే అంటారు. రెండూ మంచిది కాదు. ఏది మంచిదని చెప్పాలి మనం? అంతే కాబట్టి టీలో ఏమున్నాయో కాఫీలో కూడా అవే ఉంటాయి. కాకపోతే కొంచెం తేడా. tea కాఫీలో ఏంటంటే కెఫిన్ అనేది ఎక్కువ ఉంటుంది, టీలో ఉంటుంది కానీ మోతాదు తక్కువ ఉంటుంది. ఈ రెండు కూడా మన బ్రెయిన్ అనేది బ్రెయిన్ నెర్వ్స్కు ఉత్తేజపరిచేటివే. ఎప్పుడైతే కెఫిన్ లాంటివి ఉన్నాయో టీలో కాఫీలో, అవన్నీ మనకు బ్రెయిన్ స్టిమ్యులెంట్ అని చెప్పి ఆ తాగిన అర్ధగంట గంట సేపు బాగా మనకు ఎంతూజియాస్టిక్గా ఉల్లాసంగా బాగా బ్రెయిన్ బాగా పనిచేస్తుందని అనుకుంటాం. ఒక బ్రెయినే కాదు, బాడీ కూడా మంచిగానే ఉంటుంది అనుకుంటాం. దీనికి కారణం ఏంటి? మనం తాగే tea వల్ల బ్రెయిన్లో ఉండే నెర్వ్స్ రియాక్ట్ అయ్యి, అంటే తొందరగా స్టిమ్యులేట్ అయ్యి, ఆ స్టిమ్యులేషన్ వల్ల డోపమిన్ అనే ఒక హార్మోన్ రిలీజ్ అవుతుంది. ఈ డోపమిన్ హార్మోన్ ఏంటి? దాన్ని హ్యాపీ హార్మోన్ అని కూడా అంటాం. అంటే మనం సంతోషంగా ఉన్నప్పుడు సంతోషంగా ఉండడానికి, ఉంచడానికి, బాడీ యాక్టివ్గా ఉండడానికి కారణం ఒక డోపమిన్ అనే హార్మోన్. ఈ డోపమిన్ హార్మోన్ అనేది coffee కానీ tea తాగిన వెంటనే రిలీజ్ అవుతుంది. రిలీజ్ అయ్యి మన బ్లడ్లోకి తొందరగా వచ్చేస్తుంటుంది. ఎప్పుడైతే బ్లడ్లో వచ్చేసి అన్ని సెల్స్కు డోపమిన్ అందుతుందో అప్పుడు మన బాడీ అనేది బాగా పూర్తిగా యాక్టివ్ అయిపోయి ఒక గంట 2 గంటలు మంచిగా యాక్టివ్గా కనిపిస్తుంది. స్ట్రెంగ్త్ ఉన్నట్టు ఏ పని ఏం చేయాలన్నా ఆ గంట సేపు బాగా చేస్తాం. ఆ తర్వాత మళ్ళీ అలసిపోయి మళ్ళీ బ్రెయిన్ మళ్ళీ స్విచ్ ఆఫ్ మోడ్లోకి వెళ్ళిపోద్ది. అప్పుడు నాకు నీరసంగా ఉంది డాక్టర్ సాబ్, tea తాగినంతసేపు మంచిగా ఉంటుంది. రాత్రి కూడా నేను పడుకునే ముందు కూడా ఒక tea తాగాలనిపిస్తుంది. tea తాగితేనే నాకు ఏదన్నా పని చేయాలన్నా నేను 12 1 గంటకు పడుకుంటా. నేను 9 గంటలకు 8 tea తాగితే కానీ నాకు ఏదన్నా నేను వర్క్ హోమ్ ఒక ఏదన్నా ఆఫీస్ వర్క్ కానీ అది కానీ చూసుకోవాలంటే నేను tea తాగితేనే నాకు బ్రెయిన్ పనిచేస్తుంది. లేదంటే ఆ రోజు వర్క్ అనేది నాకు పెండింగ్ అయిపోయి నెక్స్ట్ డే చేసుకోవాలంటే నాకు చాలా ప్రాబ్లం అవుతుందని చెప్పి వచ్చి పేషెంట్స్ మనల్ని అడుగుతూ ఉంటారు. దీనికి అంతటికీ ఈ కెఫిన్ కారణం వల్ల ఈ విధంగా మనకు గంట 2 గంటలు దాన్ని యాక్టివ్గా ఉంచుతుంది కాబట్టి మనం ఈ విధంగా చేస్తున్నాం. ఈ tea తాగడం మంచిది కాదని ఎందుకు చెప్తున్నామంటే, ఈ బ్రెయిన్ స్టెమ్ ఉన్న సెల్స్ రియాక్ట్ అయ్యి ఈ నర్వ్స్ను స్టిమ్యులేట్ చేయడమే కాకుండా దీనివల్ల అంటే రోజుకు 5, 10, 20 కూడా తాగే వీళ్ళు అంటే పేషెంట్స్ అంటామా ఇంకొకటి అంటాం అనేది మనకు అర్థం కాదు. కానీ రోజు 15, 20 టీలు కాఫీలు తాగి పోయి మన దగ్గరికి వచ్చే వాళ్ళు ఉన్నారు. వాళ్ళు సార్ కడుపులో బాగాలేదు సార్, గ్యాస్ట్రిక్ ఇరిటేషన్ వచ్చింది సార్, GERD గర్డ్ అంటాం కదా అది కూడా వచ్చింది సార్ అంటారు. అంటే ఈ coffee tea తాగడం వల్ల కూడా ఈ విధమైన స్టమక్ సమస్యలు కూడా వచ్చే అవకాశం చాలామందికి చూస్తుంటాం. ఎప్పుడైతే రోజు 1, 2 తాగినామంటే సరే ఇబ్బంది ఏం లేదు. ఎప్పుడైతే 6, 7, 10 తాగినామో ఆ టైంలో మనకు ఈ గ్యాస్ట్రిక్ అనేది సమస్యలు కూడా తలెత్తాయి. బ్రెయిన్కి వచ్చిన ఇప్పుడు చెప్పిన సమస్య కాకుండా మన పొట్టకు కూడా సమస్య స్టార్ట్ అవుతుంది. అలాగే ఎప్పుడైతే మనకు పొట్ట డిస్టర్బ్ అవుద్దో మోషన్ కూడా సరిగా అయ్యే అవకాశం ఉండదు. కాన్స్టిపేషన్ రావటము, ఆ రోజు నిద్ర లేకపోవడం, నిద్రలేమి ఉండడం, ఇవన్నీ కూడా associated symptoms due to the coffee వల్ల కానీ tea వల్ల కానీ. మరి దీన్ని తగ్గించుకునే మార్గం లేదా డాక్టర్ సాబ్ అంటే ఉన్నాయి. వాటిని ఏంటంటే ముళ్ళును ముళ్ళుతోనే తీయాలని చెప్పి మన దాంట్లో మనకు ఒక కెఫిన్ తోటి తయారయ్యే మెడిసిన్ ఉంటుంది. దాన్ని కాఫీ క్రూడం అని కూడా అంటాం. ఆ మెడిసిన్ రోజు మీరు నైట్ పడుకునే ముందు ఒక అర్ధగంట ముందు అదే మెడిసిన్ వాడుకుంటూ ఒక 15-20 రోజులు వాడితే మీకు నిద్ర అనేది, అంటే నిద్రలేమి ఉన్న వాళ్ళకు అది వేసుకుంటే నిద్ర అనేది పట్టే అవకాశం ఉంటుంది. మరి కెఫిన్ tea తాగొద్దు, coffee తాగొద్దు, మెడిసిన్ వేసుకోండి చెప్తున్నారు డాక్టర్ సాబ్ అంటే ఆ మెడిసిన్ అనేది పొటెంటైజ్డ్ మెడిసిన్, దాంట్లో క్రూడ్ ఫామ్ ఉండదు. మా హోమియో సిస్టమ్ ప్రకారము దాన్ని పొటెంటైజ్ చేస్తాం. అంటే దాంట్లో కెఫిన్ అనే పదార్థం, ముడి పదార్థం ఏదైతే ఉందో అది ఉండదు. కానీ దానికన్నా దాంతో మనకు కలిగించే ఏదైతే నిద్రమత్తు ఏదైతే వస్తుందో అది మనకు మన బాడీకి అనేది ఉపయోగకరమైనది. అది మనకు సెరోటోనిన్ అనే ఒక హార్మోన్ రిలీజ్ చేసి మనకు రాత్రి నిద్ర వచ్చేదానికి మనకు ఉపకరిస్తుంది. ఇకపోతే ఈ tea కాఫీ తాగడం తగ్గించుకోవడం ఎలా డాక్టర్ సాబ్ అంటే, మనము ఎప్పుడైతే 4, 5, 10 తాగుతున్నామో, 10 తాగుతున్నాం ఎగ్జాంపుల్, ఈరోజు 9కి వద్దాం, రేపు 8కి వద్దాం, ఇంకొక రోజు 7, అలా ఒక్కటి ఒక్కటి తగ్గించుకుంటూ రోజుకు ఒక్కటి తాగుతూ దాన్ని కూడా ఆల్టర్నేట్ చేసి దాన్ని తగ్గించవచ్చు. మరి మాకు ఇంకేంటి డాక్టర్ సాబ్, మరి మాకు అది తినకపోతే తాగకపోతే మాకు ఉత్తేజం లేదు కదా అని మీరు అడిగే అవకాశం ఉంటుంది. ఆ ప్లేస్లో ఏం చేస్తామంటే మీకు నాలుగు మనకు అలవాటు చేసినాం కాబట్టి ఒక tea కాఫీ అవసరం లేదు. ఒక వేడిగా ఏదైనా తాగినామంటే మన బ్రెయిన్ సెల్స్ కూడా యాక్టివ్గా డోపమిన్ అనేది రిలీజ్ అవుతూ ఉంటుంది. మన బాడీ అంత దానిలాగే ఉత్తేజకరంగా ఉంటుంది. కాకపోతే ఆ కాఫీని ఏదైతే రిలీజ్ చేసినా ఒకటే మోతాదులో కుమ్మరించినట్టు రాకుండా దీంట్లో స్లోగా స్లోగా మనకు డైలీ వర్క్ ఏ విధంగా చేయాలో ఆ విధంగా ఇప్పుడు నేను చెప్పబోయే tea వల్ల వస్తుంది. దీన్ని tea అని కూడా అనొద్దు మనము, దీన్ని మన ఇండియన్ కాఫీ లాగానే చెప్పుకోవచ్చు. దాన్ని ఎట్లా తయారు చేయాలి ఏంటి అనేది ఒక సింపుల్గా చెప్తాను, చూసుకోండి. దాన్ని మనం తయారు చేయాలంటే ఒక 2 కప్పులు వాటర్ తీసుకుంటే దానికి ఒక 10 నుంచి 12 గ్రాముల అల్లం తీసుకోండి, 2 నుంచి 3 మిరియాలు, బ్లాక్ పెప్పర్ అంటాం కదా అది. దాని తర్వాత 2 యాలకులు, 2 లవంగాలు, ఒక దాల్చిన చెక్క, ఇవన్నీ కలిపేసి ఒక దాల్చిన చెక్క 1/4, ఇవన్నీ కలిపేసి దాంట్లో ఒక మింట్ ఆకులు అంటాం కదా, మింట్ లీవ్స్, దానికి తులసి లీవ్స్ అవి ఒక 10 అవి ఒక 10 కలిపేసి దాంట్లో తగినంత నిమ్మకాయ పిండుకొని దాంట్లోనే తేనె లేదా బెల్లం, బెల్లం వీలైనంత వరకు షుగర్ పేషెంట్స్ ఉంటే బెల్లం అవాయిడ్ చేయండి, తేనె అయితే ఓకే అండి, ఇబ్బంది ఏం లేదు. అలాగే తాటి బెల్లం ఉంటే ఇంకా కొంచెం, బెల్లం కన్నా తాటి బెల్లం కొంచెం బెటరు, ఈ రెంటి కన్నా తేనె ఇంకొంచెం బెటరు. ఈ మూడు లేకుండా తాగే కెపాసిటీ ఉంటే మీరు తాగొచ్చు కూడా. దాంట్లో స్టీవియా లీవ్స్ అని ఉంటాయి, ఆ స్టీవియా లీవ్స్ చేసుకుంటే షుగర్ అనేది మనకు బాడీకి రాదు. షుగర్ ఉన్న వాళ్ళకు కూడా ఆ స్టీవియా లీవ్స్ తోటి కూడా కంట్రోల్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ స్టీవియా లీవ్స్ చేసుకుంటే మీకు స్వీట్ అనేది ఆ స్వీట్నెస్ దాంట్లో వచ్చేస్తుంది. కాబట్టి ఇటువంటి టీ coffee అలవాటు ఉన్న వాళ్ళు దీన్ని రోజువారీగా దీన్ని వాడుకుంటూ ఆ టీ కాఫీ నుంచి మీరు దూరంగా ఉంటే మీకు ఈ బ్రెయిన్ సమస్యలే కాదు, ఈ స్టమక్ సమస్యలు, దానికి రిలేటెడ్గా ఉండే ఈ టోటల్ సిస్టమ్ అంతా కూడా మీకు యాక్టివ్గా మారిపోయి ఇప్పుడు నేనైతే ఏ tea దగ్గర చెప్పానో ఈ tea లాంటివి తాగితే ఏమవుతుందంటే మన బాడీ ఇమ్యూన్ సిస్టమ్ కూడా మనకు బాగా పెరిగి ఏ డిసీజ్ నుంచి కూడా ప్రొటెక్ట్ చేసే మన ఇమ్యూనో గ్లోబులిన్స్ అనేది బాడీలో తయారయ్యి వచ్చిన బయట నుంచి వచ్చే ఇన్ఫెక్షన్ ఫైట్ చేయడానికి కూడా మన బాడీకి ఒక అవకాశం అనేది కల్పించగలుగుతున్నాం అనమాట. దయచేసి మీరు ఈ tea తాగితే ఆ టీ కాఫీలు బంద్ చేస్తే మీ బాడీ కూడా ఎంత యాక్టివ్గా ఉంటుందో ఒక నెల దీన్ని ఆచరించి చూడండి. దాన్ని ఆచరించి చూసి నా కామెంట్ ఏదైనా ఉంటే తెలియజేయండి. నేను ఇంకా వేరే వీడియోతో మీ ముందుకు వచ్చి దాన్ని చెప్పగలని చెప్పి మనం చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్తే.